Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం వై శాఖాపురం గ్రామంలో శ్రీరామనవమి శుభ సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి అంతర్రాష్ట్ర స్థాయి నాలుగు పళ్ళ విభాగం బండలాగుడు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. తేదీ 6/4/2025 ఆదివారం రోజున ఈ యొక్క నాలుగు పళ్ళ విభాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క నాలుగు పళ్ళ విభాగానికి సంబంధించి మొత్తం 6 బహుమతులు. మొదటి బహుమతి 40,000, రెండో బహుమతి 30,000, మూడో బహుమతి 25,000, నాలుగో బహుమతి 20,000, ఐదో బహుమతి 15,000, ఆరో బహుమతి 10,000 రూపాయలు. అంతేకాకుండా బహుమతి రాని ప్రతి జత కూడా కన్సలేషన్ బహుమతి అయితే ఇవ్వబడును. మరి ఈ యొక్క రైతు సంబరాలు వై శాఖాపురం రైతు కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. మరి ఎడ్ల జత యజమానులకు భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి యొక్క కార్యక్రమానికి కన్వీనర్స్ గా మందాడి చిదంబరరెడ్డి గారు, గోసాయి హరిప్రసాద్ గారు, గిడ్డయ్యనాయుడు గారి ఆహ్వానం మేరకు ఎడ్ల జత యజమానులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. యాంకర్ గా గోపాల నరేష్. మరి ఈ యొక్క కార్యక్రమానికి కన్వీనర్ మందాడి చిదంబరరెడ్డి గారి ఆహ్వానం మేరకు మన channel RK Kanna creation YouTube channel నుంచి కూడా లైవ్ ప్రోగ్రామ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి మొత్తానికి కోర్టు అయితే తయారవుతుంది. మరి అదేవిధంగా మనకి ఇక్కడ వీడియోలో బండను కూడా చూపించడం జరిగింది. మరి ఈ యొక్క ఎడ్ల జత యజమానులు ఈ యొక్క కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.